హే రంగులే, హే రంగులే, నీ రాకతో.
అందరికీ నమస్కారం. స్పందన కుటుంబ సభ్యులకు, శ్రేయోభిలాషులకు, అలాగే దాతలకు అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు స్పందన ఆర్గనైజేషన్ టీం సభ్యులు జె లక్ష్మి గారు "నా అనుభవాలు, స్పందనతో నా అనుభవాలు" అంటూ ఒక బుక్ని రెడీ చేయడం జరిగింది. ఈ యొక్క బుక్కు స్పందన ఆర్గనైజేషన్ గురించి, ప్రతి ఒక్క ప్రాజెక్ట్ గురించి చాలా క్లుప్తంగా, చాలా అద్భుతంగా వివరించడం జరిగింది. ఈ యొక్క బుక్ ద్వారా స్పందన ఆర్గనైజేషన్ యొక్క కార్యక్రమాలు, స్పందన ఆర్గనైజేషన్ నిర్వహిస్తున్నటువంటి సేవా కార్యక్రమాల్ని ప్రజలకు తెలియజేయాలన్న ఒక సంకల్పంతో లక్ష్మి గారు ఈ యొక్క బుక్కుని ప్రచురించడం, అలాగే నా చేతుల మీదుగా ఓపెన్ చేయించడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క నూతన సంవత్సరం స్పందన ఆర్గనైజేషన్ చేస్తున్నటువంటి కార్యక్రమాలకి మద్దతుగా ఉంటూ ప్రతి ఒక్కరూ మాకు సపోర్ట్గా, వెన్నుదన్నుగా నిలుస్తారని మా యొక్క స్పందన ఆర్గనైజేషన్ టీం తరఫున కోరుకుంటున్నాం. అలాగే ఈ యొక్క లక్ష్మి గారు చేస్తున్నటువంటి ఈ యొక్క ప్రయత్నాన్ని మా యొక్క స్పందన ఆర్గనైజేషన్ టీం కూడా ఎప్పుడు సపోర్ట్గా ఉంటూ, అలాగే దాతలు, శ్రేయోభిలాషులు, స్పందన ఆర్గనైజేషన్ కుటుంబ సభ్యులు ఎప్పుడూ ఎల్లవేళలా మేము చేసే కార్యక్రమాలకి అందుబాటులో ఉంటూ మా యొక్క వెన్నంటే ఉంటారని కోరుకుంటూ, ఈ బుక్కుని ప్రజలలోకి తీసుకురావాలని చెప్ప ఒక మంచి సంకల్పంతో చేస్తున్నటువంటి లక్ష్మి గారికి కూడా మీరు అందరూ సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా మేమందరూ కోరుకుంటాము.